Praise lord. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము కీర్తనల గ్రంథము 119వ అధ్యాయములో నుండి ధ్యానించుకుందాము. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. ఆమెన్. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఇక్కడ నీ ఎదుట అనగా ఆయన మందిరములోనో లేకపోతే ఆయన ఉన్నప్పుడో కాదు. ఎందుకంటే ఆయన మన నడకను మన పడకను పరిశీలనగా చేసి ఉన్నాడు. మనం చేసేటువంటి పనులన్నిటినీ ఆయన బాగుగా తెలుసుకొని ఉన్నాడు. కనుక ఆయన లేని ప్రదేశం అంటూ లేదు. ఆయన అంతటను మన ముందును మన వెనుకను ఆవరించి ఉన్నాడు. కనుక ఆయన చేయి మన మీద ఉంచి ఉన్నాడు. కనుక ఆయన లేని స్థలము ఎక్కడనూ లేదు. ఆయన అంతటను వ్యాపించి ఉన్నాడు. కనుక ఆయన ఎదుట ఉన్నప్పుడు అనగా ఆయన మనలో ఉన్నాడు. కనుక మన దేహం అనే దేవాలయములో నివాసము చేస్తున్నాడు. కనుక మనము పాపము చేయము. సముద్ర దిగంతములలోనికి, అంతములోనికి, లోతులలోనికి నివసించినను అక్కడను ఆయన చేయి మనలను నడిపించేదిగా ఉన్నది. ప్రభు అయిన క్రీస్తు వారు ఎంతో అద్భుత ఆశ్చర్య కార్యములు చేయు దేవుడు. ఎప్పుడైతే దేవుని వాక్యమును మన హృదయంలో దాచుకొని ఉన్నామో ఏ పాపము చేయము. పాపం అంటే ఏమిటి? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. నిన్ను వలె నీ ప్రాణ స్నేహితులను గౌరవించాలి. అలాగనే నీ తోటి వారికి సువార్తను ప్రకటించాలి. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. Praise lord. आज दिन की प्रभु वचन भजन संहिता में है। मैंने तेरे वचन को अपने हृदय में रखा छोड़ा है। यीशु मसीह की जय। कि तेरे विरुद्ध पाप ना करो। यीशु मसीह की जय। मेरे चलने और लड़ने की तू छानबीन भली भांति छानबीन करता है। यीशु मसीह की जय। और मेरी पूरी चल चलना का भेद जानता है। यीशु मसीह की जय। आमीन।
तूने मुझे आगे पीछे घेर रखा है और अपना हाथ मुझ पर रखे रहता है। आमीन। यीशु मसीह की जय। यदि मैं बेर की किरणों पर चढ़कर समुद्र के पार जा बसूं तो वह भी तू अपने हाथ से मेरी अगुवाई करेगा। आमीन। यीशु मसीह की जय। इसके कारण मेरे तेरी वचन के आपने हृदय में रखा छोड़ा है। यीशु मसीह की जय। कि तेरी विरुद्ध पाप ना करूं। आमीन। यीशु मसीह की जय। Praise the Lord. Word of God, Psalms 119, chapter 119. The word have I hid in my heart, that I might not sin against thee. Praise the Lord. Amen. Thou searchest out my path and my laying down, and art acquainted with all my ways. Praise the Lord. Thou hast beset me behind and before, and laid thy hand upon me. Amen. Praise the Lord. If I taken the wings of the dawn and dwell in the uttermost part of the sea, even there shall thy hand lead me, and thy right hand shall hold me. Amen. Praise the Lord. The word has I hid in my heart, that I might not sin against thee. Amen. Praise the Lord. కాబట్టి మనమందరము దేవుని వాక్యమును మన హృదయంలో ఉంచుకొని ఎడల మనం ఇంకను పాపము చేయము, దేవుని వారిగా ఉంటామని ప్రభునామంలో తెలియపరుచున్నాను. Amen, amen, amen.